అధ్యక్ష, ఇక ప్రతి వారి శ్వేతపత్రంలో కూడా చాలా విషయాలు ఉన్నదున్నట్టుగా పొందుపరచాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్లకు. ఆ రోజు స్పష్టంగా చెప్పారు, అగ్రికల్చర్కు యావరేజ్ సప్లై ఆరు గంటలే ఇస్తున్నాం అనే విషయాన్ని వారు స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా గృహ వినియోగాలకు కావచ్చు, పారిశ్రామిక అవసరాలకు కావచ్చు, మేము ఇవ్వలేకపోయినామనే విషయాన్ని కూడా వారే స్పష్టంగా అంగీకరించారు అధ్యక్ష. ఇందులో ఫైనాన్స్కు సంబంధించి ఎక్కడ కూడా పెద్ద తేడాలు ఏమీ లేవు అధ్యక్ష. డిస్కామ్లకు సంబంధించి స్పష్టంగా చెల్లింపులు ఉన్నాయి, రాబడులు కూడా ఉన్నాయి అధ్యక్ష. రావాల్సినవి ఉన్నాయి, చెల్లించాల్సినవి ఉన్నాయి. ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్కి అది ఎప్పటికీ ఉంటుంది, నిరంతరమైన ప్రక్రియ. అందులో ఎటువంటి అనుమానాలకి ఏం ఆస్కారం లేదు అధ్యక్ష. విద్యుత్తు మెయింటెనెన్స్కి సంబంధించి వారేదైతే ఓ పాసింగ్ కామెంట్ చేసిర్రో అది పూర్తిగా అవాస్తవం అధ్యక్ష. ఒక పథకం ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా మనం ఇది అభివృద్ధి చేసినామనే విషయం అనేక సందర్భాల్లో రుజువు చేసినాం అధ్యక్ష. ఆ రోజు అధ్యక్ష స్పష్టంగా ఉంది అధ్యక్ష, మీరు పేర్కొన్న దాంట్లోనే ఆ రోజు కాంట్రాక్ట్ కెపాసిటీ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అయితే ఇవాళ పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు, నూట యాభై శాతం అభివృద్ధి చేసినాం అధ్యక్ష. సోలార్లో కూడా ఆ రోజు డెబ్బై నాలుగు వే డెబ్బై నాలుగు మెగావాట్లు ఉంటే ఇవాళ ఆరు వేల నూట ఇరవై మూడు మెగావాట్లకు పెంచాం అధ్యక్ష. మ్యాక్సిమం డిమాండ్ ఇవాళ ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి ఉంటే ఇవాళ పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు అధ్యక్ష. ఆ రోజు ఐదు వేల ఆరు వందలు ఉన్ననాడు ఇరవై ఏడు వందల లోటు ఉంది అధ్యక్ష. ఇవాళ ఒక్కటి కూడా లోటు లేకుండా మనం ఇంకా పైనే ఉన్నాం అధ్యక్ష. ఇవాళ ప పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు పీక్ డిమాండ్ ఉంటే పంతొమ్మిది వేల నాలుగు వందల ఐదు నాలుగు వందల డెబ్బై ఐదు మనం కాంట్రాక్ట్ కెపాసిటీలో ఉన్నాం అధ్యక్ష. మ్యాక్సిమం కన్జంప్షన్ కూడా ఆ రోజు నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు అయితే ఒక్క రోజు ఇవాళ రెండు వందల తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్ల డిమాండ్ వస్తే కూడా ఒక నిమిషం కూడా ఎక్కడ పవర్ కట్ లేకుండా అందించేదానికి కావాల్సిన పద్ధతుల్లో మన అన్ని సంస్థలు కూడా మనం తయారు చేసుకున్నాం అధ్యక్ష. పర్ క్యాపిటా విషయంలో కూడా అధ్యక్ష ఆ రోజు పదమూడు వందల యాభై ఆరు యూనిట్లు పర్ క్యాపిటా ఉంటే ఇవాళ ఇరవై మూడు వందల నలభై తొమ్మిది అంటే డెబ్బై మూడు శాతం పైగా ఇవాళ మన పర్ క్యాపిటా పెరిగింది అధ్యక్ష. అగ్రికల్చర్ సప్లై మనకందరికీ తెలుసు అధ్యక్ష, ఆరు గంటల నుంచి ఇవాళ ఇరవై నాలుగు గంటలకు పెంచుకున్నాం అధ్యక్ష. ఈవెన్ కన్జ్యూమర్స్ కూడా ఆ రోజు ఒక కోటి పదకొండు లక్షలు ఉంటే ఇవాళ ఒక కోటి ఎనభై రెండు లక్షల మంది కన్జ్యూమర్స్ కూడా ఒక్క నిమిషం కూడా ఎటువంటి అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్తును మనం అందించగలుగుతున్నాం అధ్యక్ష. ఎంప్లాయీస్కి సంబంధించి కూడా ఆ రోజు ఇవాళ ముప్పై వేలు శాశ్వత ఉద్యోగులు, ఆర్టిజన్లను కూడా ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఏడు వందల మందిని మనం రెగ్యులేట్ రెగ్యులేట్ చేసుకున్నాం అధ్యక్ష. మొత్తం కూడా ఇప్పటి వరకు మనం
జగదీశ్వర్ రెడ్డి గారు.
పదే పదే సభని తప్పుదోవ పట్టించడం కాదు, తెలంగాణ ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు కానీ పచ్చి అబద్ధం అదే. ఇది ఎక్కడైనా మీరు అడగండి, ఏ గ్రామానికైనా వెళ్దాం, ఏ సబ్స్టేషన్కైనా వెళ్దాం, లాగ్ బుక్స్ ఉంటాయి. సరే, ఇప్పుడు మధ్యలో నేను ఒకసారి బండ సోమారం సబ్స్టేషన్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత వాళ్ళ ఎంప్లాయే, అంటే అప్పుడున్న government employee, eight and half to twelve hours మధ్య ఎక్కువ వస్తలేదు సార్, గత పది సంవత్సరాలు ఇదే వస్తుందని చెప్పి లాగ్ బుక్ నాకు ఇస్తే మొత్తం చెక్ చేసి ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయించిన. చేయించిన తర్వాత నాలుగు గంటలు నేను ఒకటి గంటలకు చెక్ చేపిస్తే ఫైవ్ వరకల్లా తెలంగాణ స్టేట్లో ఉన్న సబ్ స్టేషన్లో ఉన్న అన్ని లాగ్ బుక్స్ హైదరాబాద్కి వచ్చినాయి. రెండో విషయం అధ్యక్ష, ఈ లాగ్ బుక్ అనేది ఏంటంటే లాగ్ బుక్ అనేది ఏంటంటే సబ్ స్టేషన్ కట్టినప్పటికెళ్ళి డెబ్బై సంవత్సరాలకి వెళ్ళి వదిలిపెట్టుకొని సబ్ స్టేషన్ కట్టినప్పటికెళ్ళి ఆ కరెంట్ ఎంత వస్తుంది, ఇన్కమ్ అవుట్ గోయింగ్ ఎంత, త్రీ ఫేస్ ఎంత, సింగిల్ ఫేస్ ఎంత అలా రికార్డ్ అవుతుంది. సబ్ స్టేషన్ ఐదు గంటలకే నేను పోగానే ఐదు గంటలకు సీఎండి రఘుమారెడ్డి గారు నల్గొండ పంపించిండ్రు. నల్గొండ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా తెల్లారి వరకు అన్ని సబ్ స్టేషన్ లాగ్ బుక్లు వచ్చినాయి. పది సంవత్సరాలకెళ్ళి నిజంగా వీళ్ళు ఏడు ఎనిమిది సంవత్సరాలు అంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తామని, ఎందుకు లాగ్ బుక్ తెప్పించిన అధ్యక్ష? రెండవది, మధ్యలో కూడా మేము అది ప్రూవ్ చేసినాం eight and half to twelve hours. ఈ ఎయిట్ ఇయర్స్లో కూడా హైయెస్ట్ వాళ్ళు ఇచ్చింది అధ్యక్ష. ఒక్కసారి సీజన్లో పీక్ సీజన్లో మార్చ్ ఏప్రిల్లో, సెప్టెంబర్ అక్టోబర్లో ఒక్కసారి పదహారు గంటలు పది పది పన్నెండు రోజులు మాత్రం ఇచ్చిండ్రు. యాజ్ పర్ రికార్డ్ మీ దగ్గర లాగ్ బుక్స్ ఉన్నాయి హైదరాబాద్లో. నేను కూడా గౌరవ మంత్రి గారు కోరుతున్నా, ఆ లాగ్ బుక్స్ అన్నీ కూడా సబ్స్టేషన్లో ఉండాలి, పంపించమని కూడా కోరుతున్నా. రెండో అధ్యక్ష, ఇంత అబద్ధాలని ప్రతిరోజు కూడా మీరు ఎలక్షన్ల ముందు ఏం చెప్పిన అధ్యక్ష, కరెంటు తీగలు పట్టుకోండి, మూడు గంటలు వస్తుందా ఇరవై నాలుగు గంటలు తెలుస్తాను. నేను చెప్పిన అప్పుడు కూడా క్యాంపెయినింగ్లో పట్టుకుందాం, మీరు సిరిసిల్లనే పట్టుకుందాం, కేటీఆర్ గారు మీరు ఎప్పుడు రమ్మంటే చెప్పండి పట్టుకుంటాం అన్నాడు. వారేమన్నారు, congress వాళ్ళు అందరూ పట్టుకోమని చెప్పండి, పీడ పోతుంది అన్నాడు. చనిపోతాను కూడా సిద్ధమే రైతుల కోసం, మీరు అబద్ధాలు ఆడొద్దని చెప్పిన. రెండవది అధ్యక్ష, వీరు చెప్తున్నారు ఇవాళ అప్పులైనా మా గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పారు అధ్యక్ష. ఎగ్జాంపుల్ చెప్పి ఒకటే అధ్యక్ష, కరెంటు విషయం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే, అన్ని అబద్ధాలు అదొకటి. రెండవది అధ్యక్ష, ఎందుకు నష్టాలు వచ్చింది అధ్యక్ష? పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో ఎక్కువ రేటు కొన్నందుకు. రెండవది అధ్యక్ష, మా ఉదాహరణకు నల్గొండలో వీరు మంత్రిగా ఉండే ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా వీరు చేసిన ఘనకార్యాలకు అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతోని Yadadri power plant four thousand megawatts start చేసిన అధ్యక్ష. తొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది వేల కోట్లతోని పిఎఫ్ ఇరవై ఇరవై తొమ్మిది పిఎఫ్సి వాళ్ళు పదహారు వేల కోట్లు ఇచ్చిన అధ్యక్ష. ఇస్తే దాని నామినేషన్ మీద దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో అతిపెద్ద కుంభకోణం ఇరవై తొమ్మిది వేల కోట్లది బిహెచ్ఎల్ మీద నామినేషన్ ఇస్తే అధ్యక్ష. బిహెచ్ఎల్ నామినేషన్ ఇచ్చిన తర్వాత అదే దాని మీద నేను జార్ఖండ్లో జార్ఖండ్ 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 జెన్కోలో టెండర్ అయితే నేను అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ తెచ్చి అధ్యక్ష, తెప్పిస్తే వారికి మనకు ఎంత వ్యత్యాసం ఉందంటే ఆరు వేల కోట్ల డిఫరెన్స్ ఉన్నాయి అధ్యక్ష. జెన్కో కూడా టెండర్ పిలవాలి, బిహెచ్ఎల్ కూడా పార్టిసిపేట్ చేసింది అక్కడ జార్ఖండ్లో. అప్పుడు అడిగిన అసెంబ్లీలో ఉండి అడిగినది, అడిగితే దాన్ని మాట్లాడలే. దాంట్లో పెద్ద స్కామ్ జరిగింది. వీరి పాత్ర కూడా చాలా ఉంది ఇలా. ఈయన పాత్ర పదివేల కోట్లు తిన్నాడు అలా. నేను ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష, ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా, నేను ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు ప్రూవ్ చేస్తా. ఇది యాభై వేల కోట్లు పెరిగింది అధ్యక్ష. ఇప్పుడు యాభై వేల కోట్ల పెరిగింది. పెరిగితే పదహారు వేల కోట్లే టర్బైన్స్ అండ్ బాయిలర్స్ బిహెచ్ఎల్ వాళ్ళు చేస్తారు. మిగిలినంత ఎవరు చేస్తున్నప్ప వర్క్స్? ఈయన సబ్ కాంట్రాక్టర్లు, అక్కడ అప్పుడున్న మిర్యాలగూడ ఎమ్మెల్యే, అక్కడున్న లీడర్లు దోసుక తిన్న అధ్యక్ష మొత్తం. ఇక లాస్ అయిందంటే ఎందుకు లాస్ అయింది? ఇవన్నీ రికార్డ్ చెప్తున్నా నేను, నేను అబద్ధాలు చెప్తలేను. రెండోది అధ్యక్ష చెప్తున్నా ఈరోజు అది ఎయిట్ టు పది పది కోట్ల రూపాయలు, పది కోట్లు నేను ఏ రికార్డులో చెప్తున్నా, రికార్డు పోదాం, రికార్డులో తీసుకుందాం. మీరు టెండర్ పెట్టకుండా ఇచ్చుడే పెద్ద స్కామ్ అది. రెండవ అధ్యక్ష రెండవ అధ్యక్ష ఈరోజు వీరు మాట్లాడుతున్నారు అధ్యక్ష, అసలు ఫ్రీ అధ్యక్ష ఫ్రీ పవర్ అంటే ఎవరు అధ్యక్ష? Congress party patent. Congress party దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇయ్యలేదు అధ్యక్ష. రైతులకు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ఉచిత కరెంట్ అనేది ధైర్యం చేసి మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చి చూపింది congress పార్టీ. అప్పుడు ఏ రాష్ట్రంలో లేదు భారతదేశంలో. అప్పటి మా congress ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు సోనియా గాంధీ తోటి కొట్లాడి మేనిఫెస్టోలో పెట్టించి పవర్ ఫ్రీ పవర్ అని చూపించినాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఇస్తారని మా జూపల్లి గారు కొట్లాడితే పదిహేడు రోజులు జైల్లో తీసిన అధ్యక్ష. అప్పుడు మీ ఎమ్మెల్యేలుగా ఉన్నాం. పవర్ పొజిషన్ అప్పుడు ఎట్లుండే, మా ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే. ఈ రోజు కూడా చెప్తున్నా అధ్యక్ష, పది కాదు పది గంటలు తొమ్మిది గంటలు కూడా వస్తలేదు. ఇప్పుడు మేము చెక్ చేసుకుంటున్నాం. ఒక ఎఫిషియెంట్ ఐఏఎస్ ఆఫీసర్ని ఏపీ ట్రాన్స్కో జెన్కో ఎండీగా పెట్టి ప్రిన్సిపల్ సెక్రటరీగా పెట్టి వీళ్ళ అధ్యక్ష అప్పటికే పదిహేను సంవత్సరాలు రిటైర్ అయిన ప్రభాకర్ రావుని తీసుకొచ్చి, అప్పటికే ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు, ఆ తర్వాత పది సంవత్సరాలు తీసుకొచ్చి జెన్కో ఎనభై సంవత్సరాల ఇప్పుడున్న కాంపిటీషన్ పోటీలు తట్టుకుంటారు అధ్యక్ష. ఆయనను పెట్టిను. మా ప్రభుత్వం చార్జ్ తీసుకొని మా ముఖ్యమంత్రి గారు చార్జ్ తీసుకొని తెల్లారి ఆ రోజు సాయంత్రం రిజైన్ చేసిండు. తెల్లారి మేము పిలిస్తే కూడా రాలే. ఇదేంది అధ్యక్ష, ఒక ఆఫీసరు ఇంత పెద్ద సంస్థ నడిపినోడు మొత్తం దివాలు తీపిచ్చిండు, వీళ్ళకి దోషిపెట్టిండు, దోషిపెట్టి దోసుక తిని ఇవాళ మాతో మాట్లాడుతున్నాం మీరు. ఇవాళ మొత్తం సర్వనాశనం. ఏ డిపార్ట్మెంట్ అధ్యక్ష, నిన్న సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పిండు అది అరవై వేల కోట్లు. ఇది ఇవాళ చూస్తే అరవై ఒరిజినల్ అధ్యక్ష, ఇది లాస్ కాదు, మ్యాన్ మేడ్ మిస్టేక్స్ అధ్యక్ష, మ్యాన్ మేడ్ మిస్టేక్స్. ఇది ఎవరితో కావాలని జరిగిన నష్టం కాదు అధ్యక్ష. చెప్తా ఎటు పోతాం, అన్నీ పోతాం, అన్నీ పోతాం. మీరు తినేదంతా కక్కిపిస్తాం. మీరు అనుకుంటారు ఇవాళ మీరు వదిలిపెడతాం అనుకుంటారు అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు చార్జ్ తీసుకోగానే ఫస్ట్ మీటింగ్లోనే రివ్యూ చేసుకొని రివ్యూ చేసుకొని అరే ఆగవా ఆగే సార్, సార్ వీళ్ళు కరప్షన్ అంటే భయపడుతుంది సార్, ప్రతి కరప్షన్ అంటే భయపడుతుండ్రు ప్రతి విషయంలో సార్.
కన్ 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 కన్క్లూడ్ చేయండి.
ఒకరి ఒకరి విషయం సార్, సార్ ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్. వీళ్ళు ఏంటంటే దొంగలు అది కాదు సార్, దొంగలు అనగానే భుజాలు తడుపుకుంటూ సార్ వీళ్ళు.
మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్ సార్ ఇంపార్టెంట్ సార్, ఇది తెలంగాణ రాష్ట్ర రైతులకు సంబంధించింది.
నేను ప్లీజ్
రాష్ట్ర రైతులని గౌరవ సభ్యుడు ఈరోజు సభ్యులని సభని సభని తప్పుదో పట్టిస్తున్నారు కాబట్టి చెప్తున్నా.
మంత్రి
మీరు ఒకటే చెప్తున్నా సార్, ఈ రోజు ఒకటే చెప్తున్నా, నువ్వు పది పన్నెండు గంటలు ఎక్కువ ఇవ్వలేదు.
మంత్రి గారు మంత్రి గారు
మేము త్వరలో నేను ఒకటే చెప్పిన సార్, మీరు ఇవాళ ఒకటే మీరు మాట్లాడకండి, నేను స్పీకర్ గారితో మాట్లాడుతున్నా సార్.
మంత్రి గారు కంక్లూడ్ చేయండి please please
ఒకటే సార్ కన్క్లూడ్ చేస్తున్నా సార్, నేను ఒకటే చెప్తున్నా సార్, మీరు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు మభ్య పెట్టింది సార్, తొమ్మిది గంటలు ఎక్కువ లేదు.
please
మేము ఒకటే చెప్తున్నాం సార్, ఈరోజు మీరు చెప్పిన మాటలన్నీ కూడా పూర్తిగా రికార్డులకు వెళ్తుంది సార్. ఆయన ఎప్పుడు అంటే ఇరవై నాలుగు గంటలు ఉన్నాడు. లాగ్ బుక్లు పంపించాలి సార్. ఇప్పుడు లాగ్ బుక్స్లో ఉన్నాయి కదా, భయపడి లాగ్ బుక్ ఎందుకు తెప్పించిండు?
please conclude చేయండి ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్ కూర్చో
దీని మీద వాళ్ళు మాట్లాడమని చెప్పాడు సార్. ఇవాళ జగదీష్ రెడ్డి గారు గౌరవ సభ్యులు, వాళ్ళు అప్పుడు ఎమ్మెల్యేలు తిన్నదంతా కూడా తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాం.
ప్లీజ్ ప్లీజ్
ఎంక్వైరీ చేయాలని మా ముఖ్యమంత్రి గారు కోరుతాం.
కూర్చోండి
ఇరవై వేల కోట్ల స్కామ్ సార్ అది.
సార్, సార్ కూర్చోండి Please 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 కూర్చోండి.
Thank you sir.